Please do subscribe to Prajabheri News Channel.
విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధిం విఘ్నేశ్వరో నామ సురేషు.
తాగుతాయా కదా?
పైన ఆగదా?
నేను పువ్వులు తీసి మంచి పుల్ల పువ్వులు ఉన్నాయా? అంటే రిక్కలు చేయరు కదా.
ఇటు చూడాలన్న.
సార్.
ఇట్లా పట్టానా నేనా? ఇట్లా పట్టే దాన్ని. రాజుగారు.
అదే వీడియో లైవ్ వచ్చేస్తుంది కదా. అది.
ఫోటో తీసేసి.
బాబా సాహెబ్ అంబేద్కర్ కి, బాబా సాహెబ్ అంబేద్కర్ కి, బాబా సాహెబ్ అంబేద్కర్ కి.
వీడియో వీడియో.
కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. బాబా సాహెబ్ కి, బాబా సాహెబ్ కి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మనం చేయాలి మన
నేను వేసేస్తుంది.
నువ్వు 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 నీ ఫోటో నువ్వు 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 చెప్పు చెప్పు. అన్వేష్ నువ్వు.
68, 69, 68, 74, 24.
కొంచెం వెనుకకు జరుగు.
24, 22, 68.
వీడియో వీడియో దిగుదాం మనం, మనది వీడియో తీస్తాం.
ఏమో నేను చూడలేదు. ఈయన మాణిక్య సార్. సెల్ఫీ సెల్ఫీ కూడా పెట్టాం.
అందరికీ న్యాయవాదులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ 1891లో జన్మించి తన చిన్నతనం నుండే అనేక కుల వివక్ష అంటరానితనం ఎదుర్కొని వాటిని పోరాడుతూ ఆయన ఉన్నత విద్యలు లండన్లో కానీ మన 14 పిహెచ్డి చేసి ఇవాళ ప్రపంచ మేధావులలో ఆయన ఒకరిగా నిలవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ దేశంలోని అంటరానితనం, సాంఘిక దురాచారాలు, ఆర్థిక అసమానతలు వాటన్నిటిపై పోరాడుతూ ఏదైతే స్వతంత్ర ఉద్యమం తర్వాత ఆయన యొక్క సేవలు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఉంటూ ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది. ఆయన ముఖ్యంగా న్యాయవాదిగా ఉంటూ ఈ సమాజం కోసం అనేక రకాల సేవలు అందించారు. రాజ్యాంగ పరిషత్లో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉంటూ ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలా, అంటరానితనం ఉండద్దు, ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలి, మహిళలు సాధికారత సాధించాలి, అనేక విషయాలు ఇవాళ రాజ్యాంగం నిర్మించి మన యొక్క భవిష్యత్తు తరాలకు కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని ముందుకు తీసుకెళ్లేందుకు ఆయన మనకు స్ఫూర్తిదాయకంగా నిలిచిండ్రు. ఆయన యొక్క సేవలు ఇవాళ మనం అందరం గుర్తుంచుకోవాలా. న్యాయవాదులుగా ఉండి ఆయనకు న్యాయవాదిగా ఉండి మన యొక్క ఈ స్థాయిలో మనకు సేవలు అందించారు. రాజ్యాంగము ప్రజాస్వామ్యానికి ముందుకు తీసుకెళ్ళిన ముఖ్య పాత్ర వహించి ఇవాళ దేశ నిర్మాణంలో ఆయన యొక్క పాత్ర ఉంది. మనమందరం కూడా భారత రాజ్యాంగ స్ఫూర్తిగా వహించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిని నిలిచి ఆయన యొక్క ఆశయ సాధనను మనం అందరం ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నించాలని మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఇంతటితో ముగిస్తూ ఈ కార్యక్రమం హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
జై భీమ్.